అస్మద్గురుభ్యో నమః. SriRamaNavami శుభాకాంక్షలు, కళ్యాణ శుభాశంసలు. రామచంద్ర స్వామి చెప్పిన మాట ఒకటి గుర్తుపెట్టుకుందాం, సర్వక్షేమాలు పొందుదాం. దీనివల్ల రాని ప్రయోజనం అంటూ ఉండదు. ధనలాభము, కీర్తి, పదవీ ఉన్నతి, పిల్లలకి చదువు, ఆరోగ్యం, ఇవన్నీ కూడా. శ్రీమద్ రామాయణంలో చాలా ప్రధానమైన శ్లోకంగా, ప్రధానమైన శ్లోకాలలో తలమానికంగా ఈ శ్లోకాన్ని చెప్తారు పెద్దలు. దీని మీద వ్యాఖ్యాతలైతే ఎన్ని మంది ఎన్ని వ్యాఖ్యానాలు చేశారో. మనకు అదంతా అక్కర్లేదు. చంటి పిల్లవాడికి అమ్మ అంటే చాలు, అమ్మ గొప్పతనం ఇంకెవడైనా చెప్పాలా, పిల్లవాడికి తెలుస్తుంది. ఈ శ్లోకం అలాంటిదే. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామి ఏతద్ వ్రతం మమ. యుద్ధకాండలో శ్లోకం ఇది. విభీషణుడు వచ్చాడు, శరణాగతుడయ్యాడు. రామచంద్రస్వామి అతన్ని దగ్గరికి తీసుకుంటూ సుగ్రీవాదులందరితోటి చెప్పిన మాట ఇది. నాయనా సుగ్రీవ, సకృదేవ ప్రపన్నాయ తవ అస్మి ఇతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామి ఏతత్ వ్రతం మమ. సకృత్ ఏవ ప్రపన్నాయ తవ అస్మి ఇతి యాచతే. ఒక్కటే ఒక్కసారి నేను నీకు శరణాగతుణ్ణి. సకృదేవ ప్రపన్నాయ తవ అస్మి, తవ అస్మి ఇతి చ యాచతే. ఎవరైతే నేను నీవాడిని అని ఒకే ఒక్కసారి, పదిసార్లు అనక్కల్లా, నేను నీవాడినని ఒక్కసారి అంటే చాలు. తవ అస్మి ఇతి చ యాచతే, మనస్సులో అనుకున్నా సరిపోతుంది. పైకన్నాడు, పైకన్నం కాదు, యాచతే, యాచన చేశాడు. ప్రపన్నాయ, అలాంటి ప్రపన్నుడు చేసినట్టయితే ప్రపన్నాయ, అలా శరణాగతుడైన వాడికి అభయం దదామి, వాడికి రక్షణ నేను ఇస్తాను. అంతేకాదు, అతనికి కాదు, సర్వభూతేభ్యో దదామి, అతనికే కాదు, అతనికి సంబంధించిన ఎవరు ఉంటే అందరికీ కూడా. అలాంటప్పుడు అతడు దేవత, మనుష్యుడా, మరొకటి నేను చూడను. దేవ మనుష్య తిర్యక స్థావరములలో ఏ జాతికి చెందిన సర్వభూతేభ్యో దదామి ఏతద్ వ్రతం మమ, ఇది నా వ్రతము, నేను చెప్తున్నాను. శరణాగత రక్షణమే నా పద్ధతి. ఏమిటి? ఒకే ఒక్కసారి అంటే చాలు, నేను నీవాడిని అంతే, నేను నీ సంబంధిని అన్నొక్క మాట అనమను. ఆ ఒక్క మాట శరణాగత సంకేతం అది.
కాకాసుడు వచ్చి కాళ్ల మీద పడ్డాడు, రక్షించాను. ఎదిరించాడు, పరశురాముణ్ణి జయించా, వాలిని వధించా, రావణాసురుని చంపబోతున్నా. ఇది సకృదేవ ప్రపన్నాయ తవ అస్మి ఇతి చ యాచతే సర్వభూతేభ్యో దదామి ఏతత్ వ్రతం మమ. విసర్గలున్నప్పుడు కలిపి చదువుతుంటే ఓకారంలా చదువుతాం అక్కడ. సర్వభూతేభ్యో దదామి ఏతత్ వ్రతం మమ. ఇది నా వ్రతము, శరణాగత రక్షణమే నా వ్రతము అంటూ అక్కడ ఒక కథ కూడా చెప్పాడు ఆయన. అగు ఆ శ్లోకాన్ని మీరు శ్రద్ధగా పఠించినట్టయితే ధనలాభము, పదవీ లాభము, కీర్తి, రక్షణ, మీరు ఏ ఏ కోరికలు కోరుకుంటూ చదివినా కూడా ధర్మబద్ధమైన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అది గమనించండి. ఈనాడు ఆ శ్లోకాన్ని శ్రద్ధగా పారాయణ చేయండి. ఎన్నిసార్లు మీకు ఓపికంటే అన్నిసార్లు, ఎంతని నియమం లేదు. చేతులు జోడించండి, అదే నివేదన అవుతుంది. సకృదేవ ప్రపన్నాయ తవ అస్మి ఇతి చ యాచతే అభయం సర్వభూతేభ్యః దదామి ఏతత్ వ్రతం మమ. స్వస్తి.